ఎన్ని రోజులు రాయాలి అఫర్మేషన్స్? ఎన్ని రోజుల నుంచి రాస్తూనే ఉన్నాను, రాస్తూనే ఉన్నాను. ఎల్లో కలర్ పేపర్లో అఫర్మేషన్స్ రాసి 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 నా టైం అంతా వేస్ట్, బండిల్స్ అయితే స్టాక్ అయిపోతున్నాయి. అసలు ఈ అఫర్మేషన్స్ రాస్తున్నా ఎలాంటి రిజల్ట్ రావట్లేదు, అనుకున్న కోరిక మేనిఫెస్టేషన్ అవ్వట్లేదు, ఎందుకు అవ్వట్లేదో ఏమీ అర్థం కావట్లేదు అన్న ఫీలింగ్లో ఉన్నారా? Hi all my dear lovely souls, నేను మీ Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. My dear friends, so చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, అఫర్మేషన్స్ రాస్తున్నాము, ఆ టెక్నిక్ చేస్తున్నాము, 555 టెక్నిక్, 369 టెక్నిక్, 777 టెక్నిక్, అన్ని టెక్నిక్లు ఫాలో అవుతున్నాం, అఫర్మేషన్స్ రాస్తున్నాం, అస్సలు కోరికలే మేనిఫెస్టేషన్ అవ్వట్లేదు. It is true or not అని డౌట్ వస్తుంది. సో ఎందుకు, ఎక్కడ రాంగ్ చేస్తున్నాం అనేది అర్థం కావట్లేదు అని చాలామంది వరి అవుతూ ఉంటారు కదా. సో ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది టైం అంతా వేస్ట్ చేసామా అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా రకరకాలుగా ఫీల్ అవుతూ ఉంటారు. బట్ రియాలిటీకి వస్తే ఎందుకు అఫర్మేషన్ మీరు అనుకుంటున్న కోరిక మేనిఫెస్టేషన్ అవ్వట్లేదు అనేది ఈరోజు వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోబోతున్నారు. ఇక నుంచి ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా మీరు అఫర్మేషన్ ఎలా ఫాలో అవ్వాలి, ఎలా ఫాలో అవుతే రిజల్ట్ వస్తుంది అనేది ఈ వీడియోలో మీరు క్లియర్గా తెలుసుకోబోతున్నారు. పూర్తిగా ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఓకే? సో ఇక్కడ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యేటట్లు వివరిస్తున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏం చేశానంటే, మార్నింగ్ నిద్ర లేస్తాను, మొబైల్ తీసుకున్నాను, మొబైల్ ఆన్ చేశాను, ఏదో షార్ట్స్ వస్తున్నాయి, చూస్తూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. హాఫ్ అన్ అవర్ అయింది, 1 అవర్ అయింది, 1.5 అవర్ అయింది. సో అలా షార్ట్స్ స్క్రోల్ చేస్తూ చూస్తూ ఉన్నాను. సో తర్వాత నాకు ఇంపార్టెంట్ సంబంధించి ఒక వీడియో చూడాలి అనుకుంటే అప్పుడు ఛార్జింగ్ లేదు. సో అప్పుడు నేను మళ్ళీ ఛార్జింగ్ పెట్టాల్సి వచ్చింది. సో ఎందుకు అంటే అప్పుడు నాకు వీడియో చూడ్డానికి కావలసిన ఛార్జింగ్ ఇందులో లేదు కాబట్టి, సో నేను వీడియో నాకు సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోని నేను చూడలేకపోయాను. సో అలానే మీరు కూడా ఏదైతే మీరు అనుకుంటున్నారో మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి సంబంధించిన ఎనర్జీ అనేది లాస్ చేస్తున్నారు. ఎలా లాస్ చేస్తున్నారు అంటే, మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి మనీ గురించి కొద్దిసేపు, హెల్త్ గురించి కొద్దిసేపు, రిలేషన్షిప్ సంబంధించి కొద్దిసేపు, కెరియర్ గురించి కొద్దిసేపు, ఇలా రకరకాలుగా దేని గురించి కన్వర్జేషన్ చేస్తూ ఉంటాము. ఏదో ఒక దాని గురించి మన ముందు జరిగే సిచ్యువేషన్స్ని బట్టి మన ఆలోచనలు రిలీజ్ చేస్తూ ఉంటాము, ఎమోషన్ అవుతూ ఉంటాము. సో అనవసరంగా మేనిఫెస్టేషన్ ఏదైతే మనలో ఉన్న మేనిఫెస్టేషన్ ఎనర్జీని ఈ అనవసరమైన ఆలోచనలు, ఎమోషన్స్, మాట్లాడడానికి, వినడానికి, ఇలా ఆ ఎనర్జీని ఖర్చు చేస్తాం. సో ఇప్పుడు అఫర్మేషన్ చేసి నేను 369 టెక్నిక్ ఫాలో అవుతాను, తర్వాత నేను 555 టెక్నిక్ ఫాలో అవుతాను, 5 డేస్ కంప్లీట్ అయ్యింది, నా కోరిక ఇంకా మేనిఫెస్టేషన్ అవ్వట్లేదు, రిజల్ట్ రావట్లేదు, సో ఇది ఎంతవరకు నిజము, ఇవన్నీ ఏంటి అన్న ఈ వే ఆఫ్ థాట్లోకి వచ్చేస్తాం. బట్ రియాలిటీకి వస్తే ఎందుకు మేనిఫెస్టేషన్ అవ్వట్లేదు, మనం చేస్తున్న అఫర్మేషన్ రిజల్ట్ రావట్లేదు అంటే దానికి సంబంధించిన ఎనర్జీ అక్కడ లేదు కాబట్టి. మరి ఇక నుంచి మీరు ఏం చేయాలంటే సింపుల్ అఫర్మేషన్ ఫస్ట్ నేను ఇది చెప్తాను, సో ఈ విధంగా మీరు ఫాలో అవి చూడండి, కంపల్సరీ రిజల్ట్ వస్తుంది. సో ఫస్ట్ మీరు ఏదైతే ఏ టెక్నిక్ ఫాలో అవుతున్నారో, అఫర్మేషన్ చేస్తున్నారో, ఫస్ట్ మీరు కోరుకుంటున్న కోరికకు సంబంధించి మేనిఫెస్టేషన్ ఎనర్జీ అనేది మీకు కావాల్సి ఉంటుంది. ఆ తర్వాతనే మీ కోరిక మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి వీలవుతుంది. ఓకేనా, అర్థమైంది కదా? సో ఫస్ట్ మీరు ఏదైతే మీ కోరిక మేనిఫెస్టేషన్ అనుకుంటున్న అఫర్మేషన్ చేస్తున్నారో, సో అఫర్మేషన్ టైప్ ఏ టెక్నిక్ అయినా 369 కానీ 555 కానీ ఏ టెక్నిక్ అయినా ఫాలో అవుతున్నప్పుడు ఫస్ట్ మీరు ప్రశాంతంగా ఐస్ క్లోజ్ చేసి, తూర్పుకు ఎదురుగా తిరిగి ఐస్ క్లోజ్ చేసి ఒక 15 సెకండ్స్ మీరు విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్ చేసుకుంటూ మీ మనసులో మీరు ఈ అఫర్మేషన్ చెప్పండి. ఏంటంటే, dear universe, I'm sorry, please forgive me, thank you, I love you అని ఒక 3 టైమ్స్ చెప్పండి. చెప్పిన తర్వాత డియర్ యూనివర్స్, నేను ఏదైతే కోరిక కోరుకుంటున్నానో నా కోరికకు సంబంధించిన మేనిఫెస్టేషన్ ఎనర్జీ అనేది నాకు ఆ ఎనర్జీ నాలో ఉండేలా నాలో నింపినందుకు నీకు శతకోటి ధన్యవాదాలు అని ఈ అఫర్మేషన్ చెప్పండి. My dear universe, నేను ఏదైతే కోరిక కోరుకుంటున్నానో ఆ కోరికకు సంబంధించిన మేనిఫెస్టేషన్ ఎనర్జీని నాలో నింపి ఉన్నందులకు నీకు శతకోటి ధన్యవాదాలు లేదా కృతజ్ఞతలు అని 3 సార్లు చెప్పండి. ఫస్ట్ హోపోనోపోనో చెప్పండి యూనివర్స్కి. ఎందుకంటే యూనివర్స్కి ఎప్పుడైనా సో నెగిటివ్ ఎనర్జీ మనం మన మాటల ద్వారా సో ఇది ఇంకా వర్క్ అవ్వట్లేదు, సో యూనివర్స్ హెల్ప్ చేయట్లేదు, సంథింగ్ ఏదో ఒక మాట్లాడింటాము లేదా థాట్స్ రిలీజ్ చేసి ఉంటాము. సో అందుకోసం యూనివర్స్కి ఫస్ట్ మీరు హోపోనోపోనో చెప్పండి 3 టైమ్స్. చెప్పిన తర్వాత 15 సెకండ్స్ విజువలైజేషన్ చేస్తూ ఈ అఫర్మేషన్ అనేది ఫాలో అయిన తర్వాత మీరు స్టార్ట్ చేయండి. అఫర్మేషన్ మీరు రాయడము లేదా మిర్రర్ వర్క్ చేస్తారా, సో ఏదైతే మీరు ఫాలో అవుతున్నారో ఆ టెక్నిక్ అనేది నెక్స్ట్ స్టార్ట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మీకు చెప్పాలనుకున్నాను. సో ఈ ఇన్ఫర్మేషన్, ఈ పవర్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. నేను మీ Ganga Sivaranjani, numerologist and certified Ho'oponopono healer and billionaire mindset coach. So మీరు మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఫస్ట్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. సో మీరు ఫస్ట్ టైం నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ మీకు దేని గురించి కావాలన్నా, సో మనీ గురించి కావాలన్నా, హెల్త్ గురించి, రిలేషన్షిప్, కెరియర్ దేని గురించి కావాలన్నా మీరు కామెంట్ చేయండి. నేను ఆ వీడియో మీకు వీడియో రూపంలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దేనికి ఎలా హోపోనోపోనో చేయాలి, లేకపోతే మనీకి సంబంధించి మైండ్ సెట్ ఎలా చేంజ్ చేసుకోవాలి పాజిటివ్గా, సో ఇలా దేని గురించి మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అన్న కామెంట్ చేయండి. Okay, thank you all my dear lovely souls. I'm sorry, please forgive me. Thank you. I love you so much my lovely souls. అర్థమైంది కదా? సో ఎందుకు మీరు చేస్తున్న అఫర్మేషన్స్ కానీ టెక్నిక్ కానీ ఎందుకు రిజల్ట్ రావట్లేదు అన్నదానికి మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. సో మీరు రిలీజ్ చేసే ఏదైతే ఆ నెగిటివ్ థాట్స్ కానీ, ఎమోషన్స్ కానీ, కన్వర్జేషన్స్ కానీ, ఏదైనా వినడం కానీ, సో వీటిని మీరు దాదాపు స్టాప్ చేయండి. సో మీకు అప్పుడు అది ఎలా స్టాప్ చేయాలి, నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి. సో అప్పుడు మేము మేనిఫెస్టేషన్ ఎనర్జీ లాస్ అవుతాం కదా. సో అందుకోసమే మీరు ఈ అఫర్మేషన్ టెక్నిక్ ఫాలో అవ్వండి అని చెప్పాను. సో అలా ట్రై చేయండి 21 డేస్. సో అయినా కూడా మీరు ఇంకా మేనిఫెస్టేషన్ చేసుకోవడానికి ఇంకా వీలు కాకపోతే మీరు క్లాసెస్లో ఇంకా డెప్త్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఎలా మనం మన కోరికను మేనిఫెస్టేషన్ చేసుకోవాలి అనే దాని గురించి డెప్త్గా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు పర్సనల్ సెషన్స్ కూడా జాయిన్ అవ్వచ్చు. మనీ మైండ్ సెట్ క్లాసెస్, అలాగే హెల్త్కి సంబంధించిన క్లాసెస్ అనేది పర్సనల్ సెషన్ మీరు ఒకవేళ జాయిన్ అవ్వాలి అనుకున్నా నేను కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.